రైలు వస్తుంది, పక్కకి పక్కకి జరగండి, ఆగినాక ఎక్కండి. జోజో పప్ప ఏబాకు లడ్డు మీఠా తినిపిస్తా, కమ్మని పాలు తాగిస్తా. జోజో పప్ప ఏబాకు. ఓ గైస్, welcome to. ఎందుకు ఈ పాట పాడానో తెలుసా? ఎందుకంటే మా ఈ రైమ్ అండ్ చాంట్స్లో చుకు రైలు ఉన్నది కదా. రైలు దేంతో మొదలవుతుందో చెప్పండి. రా. కాబట్టి మనము రా ఇవాళ రా నేర్చుకుంటున్నాము. Let's get started. ఇప్పుడు నేను రా ఎలా రాస్తాడో చూపిస్తున్నాను. రాకి ఒక రా చాలా సింపుల్. ఒక సర్కిల్ గీసి దానిపైన ఒక టిక్ మార్క్ పెట్టాలి. నువ్వు అన్నీ ఇట్లా అటాచ్ చేసి తొందరగా రాయాలంటే ఒక సర్కిల్ లాగా పెట్టి దాన్ని ఇలా అన్ని పైకి తెచ్చేటప్పుడు ఇలా కొంచెం పైకి తెచ్చి కిందకి తెచ్చి ఇలా ఒక లైన్ లాగా పైకి పోవాలి. ఇది రా. నేను రాతోటి మొదలయ్యే కొన్ని పదాలు చెప్తున్నాను. రక్తం బ్లడ్, రంగు కలర్, రకము టైప్, రసము జ్యూస్. ఈరోజు నేను ఒక కథ చెప్తలేను. నేను ఇవాళ రక్తం గురించి చెప్తున్నాను. మన బాడీ లోపలంతా రక్తమే. ఎందుకో తెలుసా? ఎందుకంటే ఇక్కడ మీ చెయ్యి కొంచెం ఇలా అనండి, అంటే కొంచెం సాఫ్ట్గా లేదు, అది స్కిన్ ఉన్న రక్తం ఉన్నది కాబట్టి. నువ్వు గట్టిగా వచ్చినప్పుడు పొక్కున్నట్టు అక్కడ. మనకేమైనా దెబ్బ తాకితే బయటికి ఏమొస్తుందో తెలుసా? రక్తం. మనలో ఉన్న రక్తం కొంచెం బయటికి వస్తుంది. రక్తం ఏ రంగులో ఉంటుంది? ఎరుపు రంగులో ఉంటుంది, అంటే రెడ్ కలర్. రక్తంలో రెండు రకాల సెల్స్ ఉంటాయి. ఒకటి ఆర్బీసీస్, ఇంకొకటి WBCs. RBCs అంటే red blood cells, అవి ఎర్రగా ఉంటాయి.
మన బాడీ పార్ట్స్కి ఆక్సిజన్ క్యారీ చేస్తాయి. WBCs white blood cells అన్నట్టు. అవి పోలీస్ ఆఫీసర్స్ లాగా మన బాడీలో పనిచేస్తాయి. ఏదైనా ఒక ఇన్ఫెక్షన్ వస్తే అవి దాన్ని ఫైట్ చేస్తాయి. రక్తం 4 రకాల్లో వస్తుంది. ఒకటి ఏ, ఇంకొకటి బి, ఇంకొకటి ఏబి, ఇంకొకటి ఓ. నా అమ్మది బి పాజిటివ్, మా నాన్నది ఏ పాజిటివ్, నాది ఏ పాజిటివ్ మళ్ళా, మా అక్కది బి పాజిటివ్ మళ్ళా. సో అందరికీ డిఫరెంట్ బ్లడ్ గ్రూప్స్ ఉంటే మనకి బ్లడ్ లాస్ అయితే వేరే వాళ్ళు మనకి డొనేట్ కూడా చేయొచ్చు, కానీ వాళ్ళది సేమ్ బ్లడ్ గ్రూప్ ఉండాలి. సో మనము పండ్ల రసాలు మనం బ్లడ్ ఇచ్చినా కూడా మనము పండ్ల రసాలు తాగితే మనకి రక్తం మళ్ళీ వస్తుంది. సో పళ్ళ రసాలు తాగండి, పండ్లు తినండి, బాగా హెల్తీగా ఉండండి. సో రక్తం ఇంపార్టెన్స్ ఇది. If possible donate blood and save lives. So today's second message is give life, give blood. Bye guys, don't forget to like and subscribe. Bye.